ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంక్రాంతి కానుక ప్రకటించిన చంద్రబాబు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక సంక్రాంతికి సంబంధించి మరో గుడ్ న్యూస్ చెప్పింది కూటమి ప్రభుత్వం. వివరాలు చూస్తే సాధారణంగా సంక్రాంతికి ప్రయాణాలు చేసే వారందరికీ కూడా అదనపు ఛార్జీలతో అలాగే బస్సులు కూడా సరిపడా లేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఈసారి సంక్రాంతికి మాత్రం ప్రయాణాలు చేయాలనుకునే వారికి ఏపీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. గతంతో పోలిస్తే ఈసారి ఎన్నో మార్పులతో సంక్రాంతికి స్వాగతం పలికేందుకు ఆర్టీసీ సిద్ధమైంది. గతంలో అదనపు ఛార్జీలతో సంక్రాంతి ప్రయాణికులను చికాకు పెట్టిన చరిత్ర ఉన్న ఆర్టీసీ ఈసారి మాత్రం సాధారణ ఛార్జీలతోనే ఆర్టీసీ రద్దీని క్యాష్ చేసుకునేందుకు సిద్ధమైంది. అంతేకాకుండా ఈసారి భారీ సంఖ్యలో సంక్రాంతి స్పెషల్ బస్సుల్ని అందుబాటులోకి తేవడంతో పాటు పలు రాయితీలు అంటే డిస్కౌంట్లు కూడా ఇస్తున్నారు. వివరాలు చూస్తే సంక్రాంతి రద్దీని తట్టుకునేందుకు ఈసారి ఏకంగా 7200 ప్రత్యేక బస్సులను నడపాలని ఆర్టీసీ నిర్ణయించింది. ఇందులో తెలంగాణతో పాటు కర్ణాటక, తమిళనాడు వెళ్లే సర్వీసులు కూడా ఉన్నాయి. సంక్రాంతి నేపథ్యంలో స్వస్థలాలకు వచ్చేవారికి అలాగే పండుగ తర్వాత మళ్ళీ తిరిగి వెళ్లే వారందరికీ కూడా అనుకూలంగా ఉండేలాగా ఈ అదనపు సర్వీసులు నడపనున్నట్లు ఆర్టీసీ ప్రకటించింది. జనవరి 8 నుంచి జనవరి 13 వరకు కూడా ఈ ప్రత్యేక సర్వీసుల్ని అందుబాటులోకి ఉంచుతున్నారు. ఇక ఏపీఎస్ఆర్టీసీ నడుపుతున్న 7200 ప్రత్యేక బస్సుల్లో 2153 కేవలం హైదరాబాద్ నుంచే ఉన్నాయి. అలాగే బెంగళూరు నుంచి ఒక 375 బస్సులు, విజయవాడ నుంచి 300 బస్సులు ఉన్నాయి. మిగిలిన సర్వీసులు ఇతర ప్రాంతాల నుంచి నడపనున్నారు. అలాగే ఈ నెల 16 నుంచి 20వ తేదీ వరకు కూడా సంక్రాంతి ప్రయాణికులు మళ్లీ తిరిగి వెళ్లేందుకు వీలుగా 3200 ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. వీటిలో అదనపు ఛార్జీలు వసూలు చేయబోమని కూడా వారైతే తెలపడం జరిగింది. మరోవైపు సంక్రాంతి స్పెషల్గా పలు ప్రత్యేక ఆఫర్లు కూడా అందుబాటులోకి తెస్తున్నారు. రెండు వైపులా ప్రయాణాలకు టికెట్లు ముందుగానే బుక్ చేసుకుంటే మొత్తం ఛార్జీలో 10% రాయితీ కూడా ఇస్తామని ఆర్టీసీ ప్రకటించింది. వీటి కోసం అడ్వాన్స్ బుకింగ్ కూడా ప్రారంభిస్తున్నట్లు తెలిపింది. తద్వారా సంక్రాంతికి ఎక్కువ మంది తమ బస్సుల్లో ప్రయాణించేలాగా ప్రోత్సహిస్తోంది ఆర్టీసీ. గతంతో పోలిస్తే భారీ సంఖ్యలో అదనపు బస్సులు నడుపుతుండడంతో ఈ మేరకు ఆర్టీసీకి కూడా అదనపు ఆదాయం సమకూరబోతోందన్నట్లుగా అంచనా వేస్తున్నారు.